మా ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మా పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ ఎంపీ గారు శ్రీభరత్ గారికి, అలాగే రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు గారికి, అలాగే ఈ యొక్క పదవి రావడానికి అందరూ సహకరించిన తెలుగుదేశం పార్టీ నాయకులందరికీ కూడా నలభై రెండవ వార్డు తరపున మా తరపున కూడా హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తున్నాం. ఎందుకంటే ఇప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ కష్టపడిన వాళ్ళు గుర్తిస్తా అనడానికి నిజాయితీ ఇది. ఎందుకంటే పార్టీ అరణ్యసలా కష్టపడినందుకు, అధికారంలో లేనప్పుడు ఎంత కష్టపడ్డారో వాళ్ళందరినీ గుర్తించి ఈరోజు ఏరికోరి పదవులు ఇస్తుంది తెలుగుదేశం పార్టీ. తెలుగుదేశం పార్టీ ఇంకా పైకి రావాలా, రెండు వేల ఇరవై తొమ్మిదిలో జెండా ఎగరేస్తామని ఈ యొక్క పదవి ఇచ్చినందుకు ఇంకా కష్టపడి వార్డు తరపున తెలుగుదేశం పార్టీకి మెజార్టీ తెప్పిస్తామని కోరుకుంటూ ఈ పదవి ఇచ్చిన ప్రతి నాయకుడికి కూడా ధన్యవాదాలు. అలాగే మా శ్రీదేవి గారికి ఇంత పదవి వచ్చినందుకు ఆవిడకి ధన్యవాదాలు చెప్తూ, దీన్ని సహకరించిన మా వార్డు అధ్యక్షులు కర్ణం వెంకటరమణ గారికి, సెక్రటరీ ప్రెసిడెంట్ సెక్రటరీ ముఖ్య రామకృష్ణ గారికి, అలాగే మా వార్డు కమిటీ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తున్నాను.